Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో యమ్మీ యమ్మీగా నోట్లో వెన్నలా కరిగిపోయే బిస్కెట్స్ రెసిపీని అయితే షేర్ చేసుకోబోతున్నానండి. చాలా బాగుంటాయండి. కప్పు రవ్వ ఇంకా పాలు పంచదారతో ఈ బిస్కెట్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. ఓవెన్ లేకపోయినా బేక్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది అనుకునేటప్పుడు ఇలా ఈ బిస్కెట్స్ని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోతాము. అంతకంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక చిన్న బౌల్తో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అండి, దీన్నే సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. దాన్ని ఒకసారి ఫ్రై చేసుకున్న రవ్వనైతే ఇక్కడ నేను మెత్తటి పౌడర్ లాగా అయితే మిక్సీ చేసుకున్నానండి. చూడండి, మీకు ఎంత వీలైతే అంత మెత్తగా అయితే మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఫ్రై చేసుకోవడం వల్ల బిస్కెట్స్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా రవ్వని ఒకసారి అయితే ఫ్రై చేసి తీసుకోండి. మనం ఎంత రవ్వ తీసుకున్నామో అంతే క్వాంటిటీలో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు పంచదార తీసుకోవాలండి. పంచదారని కూడా మెత్తటి పౌడర్లా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఈ రవ్వలో అయితే వేసేసుకున్నాము. మనం పంచదార రవ్వ ఏ కప్తో తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్ వరకు మైదాని కానీ గోధుమ పిండిని కానీ వేసుకోవాలండి. మీ దగ్గర ఏ ఫ్లోర్ అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకున్న తర్వాత మనం వేసుకున్న మూడు కూడా కలిసేలాగా స్పూన్ పెట్టి బాగా కలుపుకోవాలండి. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి వేసుకున్నానండి. ఇప్పుడు కేక్స్లో వాడుతూ ఉంటాం కదా బేకింగ్ పౌడర్, ఆ పౌడర్ని అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు రిఫైండ్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మీరు రిఫైండ్ ఆయిల్ ప్లేస్లో బటర్ కానీ వేసుకోవచ్చు, లేదు అంటే కరిగించిన నెయ్యినైనా కూడా వేసుకోవచ్చండి. ఇవేమీ అవైలబుల్గా లేవు అనుకుంటే మనందరికీ అవైలబుల్గా ఉండే రిఫైండ్ ఆయిల్ని కూడా వాడుకోవచ్చండి. ఇదంతా కూడా బాగా కలిసి పిండికి పట్టేలాగా పట్టించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. పాలైతే అస్సలకి ఎక్కువ వేసుకోకూడదు, చాలా తక్కువ పాలు పడతాయండి. ఎందుకంటే షుగర్ పౌడర్ అనేది కరిగిపోయి మనకి వాటర్ కంటెంట్ అనేది ఫామ్ అయిపోతుందండి. అందుకోసం చాలా తక్కువ పాలైతే పడతాయి. చూడండి, ఈ విధంగా మనకి చేతికి అంటుకుంటూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. పాలైతే ఒక హాఫ్ కప్ కన్నా కూడా తక్కువగానే పట్టాయండి పాలైతే. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని దీన్ని ఒక రౌండ్గా బాల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, ప్రిపేర్ చేసిన వాటిని వెంటనే మనం బిస్కెట్స్ చేసుకోవచ్చండి. దీన్ని పక్కన పెట్టి నానబెట్టాల్సిన పని అయితే ఏమీ లేదు. చూడండి, ఈ చేతికి ఆ చేతికి కూడా నేను కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకున్నానండి.
ఆయిల్ అప్లై చేసుకొని మీరు కొంచెం కొంచెం రవ్వ ముద్దనైతే తీసుకొని బిస్కెట్స్లా అయితే చేసుకోవాలండి. చూడండి, మరీ పల్చగా తక్కువ పిండితో అయితే చేసుకోకూడదండి. వీటిని కొంచెం మందంగా ఎక్కువ రవ్వ ముద్దనైతే తీసుకొని బిస్కెట్స్ లాగా ఒత్తుకోవాలండి. వీటిని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో ఇంకొకటి కూడా చేసుకుంటున్నానండి. ఎక్కడ కూడా క్రాక్స్ అనేవి లేకుండా ఎంత బాగా వచ్చాయో చూసారా. కానీ మనం ఇవి ఆయిల్లో వేసిన తర్వాత మనకి క్రాక్స్ అనేవి ఫామ్ అవుతాయండి. అలా క్రాక్స్ రావడం వల్ల బిస్కెట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడటానికి కూడా చాలా నీట్గా కనిపిస్తాయండి. ఇక్కడ ఈ ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇక్కడ ఒక పది వరకు బిస్కెట్స్ అయితే అయ్యాయండి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలండి. మరీ ఎక్కువ హీట్ లేకుండా మీడియం హీట్లో మీడియం హీట్లో ఉండాలండి. ఇప్పుడు ఫ్లేమ్ అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసుకోవాలి మనం బిస్కెట్స్ వేసే ముందు. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒకదానికి ఒకటి టచ్ అవ్వకుండా వేసుకోవాలి. మనం దీంట్లో బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి ఇవి సైజ్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతాయండి అవి ఫ్రై అయ్యేటప్పటికి. చూడండి, సిమ్లోనే అలా ఒక రెండు మూడు నిమిషాలు ఉంచిన తర్వాత సైజ్ అయితే మనకి కొంచెం ఇంక్రీజ్ అయ్యాయి కదా. ఇప్పుడు వాటిని కొంచెం అటు ఇటు జరుపుకుంటూ ఫ్రై చేసుకోండి ఒక నిమిషం పాటు. అలా జరుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక రెండు మూడు నిమిషాలు అయితే అలానే మనం కదపకుండా వదిలేస్తే మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తుందండి. ఒక సైడ్ వచ్చిన తర్వాత వీటిని ఇంకొక సైడ్కి అయితే నెమ్మదిగా టర్న్ చేసుకోవాలండి. ఈ బిస్కెట్స్ ప్రాసెస్ అంతా కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి రవ్వ అనేది విడిపోతుంది అండ్ అలానే కలర్ అయితే వస్తుంది కానీ సరిగ్గా కుక్ అవ్వదండి. చూడండి, రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకి బిస్కెట్స్ అనేవి తయారైపోతాయండి. చాలా బాగుంటాయండి. ఓవెన్ లేని వాళ్ళు మనం ప్రీ హీట్ చేసుకొని బేక్ చేస్తూ ఉంటాం కదండి గ్యాస్ మీద, అలా అయినా కూడా చాలా ఎక్కువ ప్రాసెస్ పట్టేస్తుందండి. గ్యాస్ అంతా కూడా అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా సింపుల్గా రవ్వ ఇంకా పాలు మనం వేసి పంచదారతో ఈ బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్స్లో షేర్ చేయండి.